నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల పరిధిలోని సిరసవాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల ప్రారంభోత్సవంలో ప్రోటోకాల్ని ఉల్లంఘిస్తూ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డిని కాదని మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి పాఠశాలను ప్రారంభించి రచ్చకు తెరలేపారు. దీంతో అక్కడికి చేరుకున్న ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మర్రిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడితో ఆగకుండా పాఠశాల ప్రధానోపాధ్యాయుడిపై తీవ్రస్థాయిలో ఆగ్రహించారు. ఎమ్మెల్యేతో పాటు కాంగ్రెస్ నేతలు సైతం పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడంతో గందరగోళ పరిస్థితి నెలకొంది. ఇక ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడిన మర్రి జనార్దన్ రెడ్డిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ఆందోళనలతో సిరసవాడ గ్రామంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య నెలకొన్న పరిస్థితి యుద్ధ వాతావరణాన్ని తలపించింది. దీంతో ప్రోటోకాల్ ఉల్లంఘన పరిస్థితి తీవ్ర రచ్చకు దారితీసింది. అయితే దీనిపై స్పందించిన అధికారులు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చాంద్ పాషా ఫిర్యాదు మేరకు తాడూరు మండల పోలీసులు మర్రి జనార్దన్ రెడ్డిపై ప్రోటోకాల్ ఉల్లంఘన కేసు నమోదు చేసి గట్టి షాక్నిచ్చారు. పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న మర్రి జనార్దన్ రెడ్డి ఇంకా దూకుడును ప్రదర్శిస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక తాము స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కోరుకుంటుంటే బీఆర్ఎస్ నేతలేమో మమ్మల్ని పక్కన పెట్టి ప్రోటోకాల్ ఉల్లంఘనలకు పాల్పడుతున్నారంటూ కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు.
జెడ్పిహెచ్ఎస్ సిర్సవాడ హై స్కూల్లో పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారిని, ఎంజీఆర్ ట్రస్ట్ అధినేత ఎక్స్ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారిని, మిగతా వారిని ఆహ్వానించడం జరిగింది. అయితే ఎంజీఆర్ ట్రస్ట్ అధినేత ఎక్స్ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు ముందుగానే స్కూల్ దగ్గరికి రావడం జరిగింది. స్కూల్ గేటు వద్ద వాళ్ళ అనుచరులు స్వయంగా తెచ్చుకున్న రిబ్బన్ను కట్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఉన్న శంకుస్థాపన శిలాఫలకంను ప్రారంభించడం జరిగింది. తరువాత గౌరవ ఎమ్మెల్యే రాజేశ్వర రెడ్డి గారి రావడం జరిగింది. గ్రామస్తులు కూడా ఈ విషయాన్ని తెలియజేసింది. వెంటనే ఇన్ఛార్జి హెచ్ఎం ఈ కార్యక్రమాన్ని వాయిదా వేసి ప్రారంభ తేదీని తర్వాత తెలియజేస్తామని చెప్పడం జరిగింది. ఎంజీఆర్ ట్రస్ట్ మాజీ ఎమ్మెల్యే శ్రీ మర్రి రెడ్డి గారు వారి అనుచరులు చేసిన రిబ్బన్ కటింగ్ చేసే కార్యక్రమంను ప్రోటోకాల్ ఉల్లంఘించడం జరిగినందువలన ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. తర్వాత తేదీని మరలా ప్రకటించడం జరుగుతుంది.